ఏ ఏటి చిన్నబాబు హౌస్లో నా పైన అరుస్తున్నావు? నేను సీనియర్గా సీనియర్ నాయకుడిని, అలా చేయటం నువ్వు అలా చేయటం ఏం బాగాలేదు.
సత్యబాబు గారు, నేను మీకన్నా చాలా జూనియర్, సీనియర్కి నేను రెస్పెక్ట్ ఇస్తాను. కానీ సబ్జెక్ట్ లేకుండా మాట్లాడితే ఎవరిని లెక్క చేయను.
ఏంటి నా దగ్గర సబ్జెక్ట్ లేదా? ఏంటి ఏంటి మాట్లాడుతున్నావు?
నా ఉద్దేశం మీ పార్టీకి ఒక స్టాండ్ లేదని అంటున్నా. దమ్ముంటే జీఎస్టీ పైన మీ స్టాండ్ ఏంటో చెప్పండి.
ఏ ఏంటి నువ్వు దమ్ము ధైర్యం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? ఇదిగో చిన్నబాబు, మా స్టాండ్ ఏంటో చెప్పాలంటే మా మా జలగన్న రావాలి అసెంబ్లీకి.
అంటే అప్పటి వరకు మీ స్టాండ్ ఏంటో చెప్పరా? ఏం మనుషులండి మీరు? మీ నాయకుడికి అస్సలు సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నా.
ఏంటి నువ్వు అనేది? మా జలగన్న సిగ్గు శరం లేని సచ్చు సన్నాసనని అర్థం, ఎందుకు పనికిరాని సౌటు దద్దమ్మనని అర్థం. ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, మీరు ఇస్తామన్న ఫీజు రియంబర్స్మెంట్ మాట అది అదేటది?
మేము అన్నేస్తున్నాం, విద్యార్థులను ఆదుకుంటున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ మీద మాట్లాడే హక్కు మీకు లేదు. ఎందుకంటే ప్రభుత్వానికి నాలుగు వేల కోట్లు బకాయి పడ్డారు.
ఏంటి నాలుగు వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలా? ఏ ఇది వింటుంటే హాస్యాస్పదంగా ఉన్నది.
రాష్ట్రాన్ని నవ్వుల పాలు చేసింది కాకుండా మళ్ళీ ఎదవ నవ్వు ఒకటి నీ మొహానికి.
<laughs> ఇదిగా మా నవ్వు మా ఇష్టం, నీకెందుకు? నాలుగు వేల కోట్ల రూపాయలు బ బకాయిలు బాకీగా ఏంటిది? మీకు బాకీ ఉన్న ప్రభుత్వాన్ని బాకీ ఉన్నామన్నది అవాస్తవం.
హలో మాస్టారు, మీరు చేసిన లుచ్చా పనులన్నిటికీ మా దగ్గర లెక్కలున్నాయి.
ఏ తొక్కలో లెక్కలేముంది, నేను కూడా చెప్తా పిచ్చి పిచ్చి లెక్కలు.
అసలు మీ నాయకుడు అసెంబ్లీకి రాకుండా ప్యాలెస్లో ఏం బీగుతున్నాడు?
ఏ కోడిగుడ్డు మీద బొచ్చు పీకుతాడు, నీకు అవసరమా? నీకు అవసరమా? మే మీరు నాలాంటి సీనియర్నే అసెంబ్లీలో అవమానిస్తున్నారు. ఇంకా మా జగ్లక్ని ఫుట్బాల్ ఆడుకుంటారు, అందుకే అందుకే అసెంబ్లీకి రాడు.
అబ్బో, ఆ సైకో రెడ్డిని వెనకేసుకొస్తున్నా. అసలు మీ శవాల్ రెడ్డి అంత సైకో ఈ ప్రపంచంలో ఎవ్వడు ఉండడు.
మాటలు మాటలు మర్యాదగా మాట్లాడు చిన్నబాబు.
అసలు మర్యాద గురించి మీ బూత్ బ్యాచే చెప్పాలి. మూసుకోవయ్యా సత్యబాబు, సిగ్గుండాలా మాట అనడానికి. అసలు మీలో ఏ ఒక్కడు ఒక్క స్టాండ్ మీద నిలబడరు.
ఇదిగా అసెంబ్లీకి వచ్చి అల్లరి చేయమంటే చేస్తాం కానీ ఈ సైకిల్ స్కూటర్ స్టాండ్ల గురించి మమ్మల్ని అడగొద్దు.
అసలు మీరంతా రాజీనామాలు చేసి ఇళ్లలో కూర్చోండి. మీ భారతీయ రెడ్డి రాజకీయాలు చూసుకుంటారంట కదా, ఇక మీ సైకో రెడ్డిని సైలెంట్గా మూసుకుని కూర్చోమను.
ఏ జగన్ రెడ్డి లేదు, భారతీ రెడ్డి లేదు, ఏటి, నేను సీనియర్ని, పార్టీలో సీనియర్ నాయకుడిని. మిగతా వాళ్ళందరూ ఎలాగో రేపో మాపో బొక్కలోకి వెళ్తారు. నేను అందుకే కదా అసెంబ్లీకి వచ్చింది. నెక్స్ట్ నేనే, నెక్స్ట్ వైసీపీని కాపాడేది నేనే.
ఓహో, అంటే వైసీపీ పార్టీని నువ్వే లాగేసుకున్నావా సత్యబాబు?
లాగేసుకుంటాము, ఏముంది, పార్టీకి పెద్ద దిక్కును కాబట్టి పార్టీని నేనే నడిపిస్తా.
నీకంత సీన్ లేదమ్మా నత్తిబాబు. మీ సైకోరెడ్డి చాలా కుట్రలు చేస్తున్నాడు. మీ అందరికీ అంత సినిమా ఉండదు.
సరే సర్లే, అవన్నీ జరిగినప్పుడు చూసుకుందాంలే. కానీ అసెంబ్లీలో మాత్రం నువ్వు కాస్త మర్యాదగా మాట్లాడు. ఏటనుకున్నావు?
నేను మళ్ళీ చెప్తున్నా, పెద్దల పట్ల రెస్పెక్ట్తోనే ఉంటా. కాకపోతే సబ్జెక్ట్ విషయంలో నేను చాలా సౌండ్. నేను అడిగిన ప్రశ్నలకి మీరు సమాధానం ఇవ్వాలి.
నేను విద్యాశాఖ మంత్రిగా చేశాను. నేనేమైనా స్కూల్ పిల్లాడిని అనుకున్నావా నువ్వు అడిగిన దానికల్లా చెప్పడానికి? ఏటది, ఎటు మాట్లాడుతున్నావు?
నీకు మాట్లాడటం రాదు, మమ్మల్ని ఎదుర్కోవడం చేత కాదు. లోడా లోడా వాగడం తప్ప నీకేది తెలీదు. అసలు ఆ వాగేది కూడా ఎవడికి అర్థం కాదు.
ఇదిగా నా వీక్ పాయింట్ పట్టుకుని ఇలా మాట్లాడటం పద్ధతి కాదు. మా హయాంలో అభివృద్ధి జరిగింది, మీరు ఇప్పుడు ఏమీ చేయలేదు. సీట్లు ఎక్కువ వచ్చినాయి కాబట్టి మీరు మా పైన అధికారం చెలాయిస్తున్నారు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు దోచుకున్నారు, ప్రభుత్వానికి బకాయిలు పడ్డారు అని చెప్తుంటే నీకు అర్థం కావట్లేదని అడుగుతున్నా.
అయిపోయిన పెళ్ళికి భజంత్రీలు ఎందుకు? ఇప్పుడు మీరు చేయాల్సింది చేయండి. నా పైన, అమాయకుడైన మా జలగన్న పైన అనవసరంగా నోరు పారేసుకోకండి.
మీరు ఏదో బిల్డప్లు ఇస్తే మీ పైన నోరే కాదు కాలు చెయ్యి అన్నీ ఆడతాయి. గుర్తుపెట్టుకోండి, అమరావతి అభివృద్ధితో పాటు మీ బూత్ బ్యాచ్ ప్రక్షాళన కూడా చేస్తా. రెడ్ బుక్ సాక్షిగా చెప్తున్నా, మీరంతా మసైపోయినట్లే. మటాష్.
అబ్బే ఎటు పెడితే అబ్బే జలగన్నా, అబ్బే చెప్ప చెప్పా.